నమస్తే, welcome to S V News. Nereducherla మండల కేంద్రంలో రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి. పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కేఎల్ఎన్ రెడ్డి, అప్పిరెడ్డి శ్రీధర్ బాబు, సురేష్ బాబు, సైదులు వెంకటరెడ్డి, జయబాబు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ వ్యవసాయ మార్కెట్ చైర్మన్లు. ఈ సందర్భంగా ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో హుజూర్ నగర్, నేరేడుచర్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయటం ఖాయమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఓటు వేయమని వస్తే ప్రజలకు బాకీ ఉన్న కార్డులను చూపించాలని అన్నారు. గతంలో సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు మున్సిపాలిటీలు ఎంతగానో అభివృద్ధి చెందాయని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతున్నా మున్సిపాలిటీల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడేనని ఆరోపించారు.
వాడు బ్యాగ్ ఇచ్చింది. నేను అప్పుడు ధర్నా చేసేదా?
ఏం పేరు చంద్రశేఖర్ రెడ్డి అన్న, నువ్వు ఓట్లు వేసి కాదు, నువ్వు ఈ లెక్క ప్రకారం ఒక యాభై ఓట్లనే వేయించాలి.
నేను అధ్యక్షుడు అసలు.
ఈ ఆరు వందల
ఒకసారి ఒకసారి రెండు లక్షలు నా డబ్బులు ఇచ్చిన సార్ నేను మున్సిపాలిటీ నుంచి రాలే.
నీ కోసం కొట్లాడింది కాబట్టి అట్లా వేయించాలి. అదే మరి దృష్టిలో పెట్టుకోండి.
చెప్పని.
ఇక మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. మీకు చెప్పేది ఏం లేదు. మీకు మీరు కారు గుర్తు ఓటేమో చెప్పడానికి హైదరాబాద్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు మనోళ్ళు. పది మందికి చెప్పాలి, లీడర్స్ ఉండాలి. రైట్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై.
అక్క బారిక్ కార్డు, అందరు బాక్ కార్డు పట్టుకోండి, అందరు తల ఒకటి పట్టుకోండి, సేమ్ హైట్లో పట్టుకోండి, సేమ్ సేమ్ హైట్లో పట్టుకోండి, ఇగో ఈ హైట్లో పట్టుకోండి. ఒక విధ్వంసకరమైన రచన మా చేయడానికి దిమ్మలు గూల కొట్టని మాట్లాడుతుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. మీ ముఖ్యమంత్రి మీద నీకు నమ్మకం ఉంటే ఆయన చెప్పేదాంతో నువ్వు ఏకీభవిస్తే మిమ్మల్ని టచ్ చేయమనండి. మీ కాంగ్రెస్ నాయకులుగా నువ్వు కానీ ఏ ఊర్లో మా దిమ్మ మొదలు టచ్ చేస్తారో టచ్ చేయండి. ప్రజలే మిమ్మల్ని ఉరుకుచ్చి ఉరుకుచ్చి కొట్టే పరిస్థితి ఉంది అలా ఊర్లలో. టీఆర్ఎస్ని బాగా ఆదరిస్తున్నారు.
ఖచ్చితంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న రెండు మున్సిపాలిటీలు ఇక్కడ చైర్మన్లు మేమే కైవసం చేసుకుంటాం. నేరేడుచర్ల మున్సిపాలిటీ అత్యధిక మెజార్టీతోని మెజార్టీ ఓట్లను, మెజార్టీ సీట్లను ఇక్కడ కౌన్సిలర్లు మేము గెలుచుకోబోతున్నాం. ప్రజల స్పందన చూస్తే అట్లాంటి నిర్ణయం మాకు కలుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే ఈ బాకీ కార్డు ముందల పెట్టి ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉండరు, వృద్ధులకు ఎంత బాకీ ఉండరు, మహిళలకు ఎంత బాకీ ఉండరు, రైతులకు ఎంత బాకీ ఉండరో అవి వసూలు చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బాకీ బాకీ కార్డు అందుకే మేము ప్రజలకు పంచుతున్నాం. ప్రజల స్పందన బాగుంది. ఖచ్చితంగా కారు గుర్తుంటది ఈసారి. పోయినసారి సర్పంచ్ ఎన్నికల ఏ గుర్తు లేకపోతేనే దాదాపు నలభై రెండు నలభై మూడు పర్సెంట్ మేము గెలుచుకున్న ఓట్లు పడ్డాయి. ఈసారి కారు గుర్తుంటది. కారు గుర్తు చూడగానే ప్రజలందరూ కేసీఆర్ గుర్తొస్తుండు. చాలా మంది వృద్ధులు మమ్మల్ని అంటుండ్రు, అయ్యా కేసీఆర్ గారు బాగుండ్రా, అయ్యా మంచిగుండ్రా, ఆరోగ్యంగా ఉండ్రా అని అడుగుతుండ్రు. కారు గుర్తు చూడగానే కేసీఆర్ గుర్తు వస్తుండు. కేసీఆర్ గుర్తు రాగానే కేసీఆర్ పరిపాలన గుర్తొస్తుంది. కేసీఆర్ పరిపాలన గుర్తు రాగానే మీ దరిద్ర పరిపాలన రెండు సంవత్సరాల పరిపాలన కూడా గుర్తొస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి నైతిక హక్కు లేదు. ఓ ఈరోజు నేరేడుచర్ల పట్టణంలో బీఆర్ఎస్ లోకల్ నాయకులు, తర్వాత గరిడేపల్లి, పాలకీడు, నేరేడుచర్ల రూరల్ నాయకులతో కలిసి ప్రచారం లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ ప్రచారము నేరేడుచర్ల పట్టణంలో మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు బాకీ కార్డులతోని, కరపత్రాలతోని ప్రజలను అందరినీ కలుస్తున్నాం. చాలా మంచి స్పందన వస్తుంది ప్రజల దగ్గర నుంచి, ఓటర్ల దగ్గర నుంచి. అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని వాళ్ళే మాకు తెలియజేస్తున్నారు. చాలా మంది పెన్షనర్లు కలిసినారు. అయ్యా ఇంకా రెండు వేలు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి, నాలుగు వేలు ఇస్తాడే అని చెప్తున్నారు. చాలా మంది మహిళలు మాట్లాడితే అమ్మ వచ్చినా రెండు వేల ఐదు వందలు అంటే రాలేదని చెప్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీకి నైతికంగా ఓటు అడిగే హక్కు లేదని మేము చెప్తున్నాం. యాక్చువల్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వంతా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు చేసిన పనుల మీద ప్రజాస్వామికంగా నీకు నమ్మకం ఉంటే, హుజూర్ నగర్లో ఏమి చెప్పైతే, ఏ హామీలు చెప్పైతే మీరు ఈ దొంగ హామీలు చెప్పి, మోసపూరితమైన హామీలు చెప్పి మీరు అధికారంలోకి ఇక్కడ నువ్వు వచ్చినావో ఆ హామీల అమలు ఎంతవరకు వచ్చిందని ఇవాళ ప్రజలు నిలదీస్తుర్రు. నీకు దమ్ముంటే వచ్చి ప్రచారం చేయండి. నేడు ఎల్లా ఎంటబడి లాగులు ఇడిచిపెట్టి కొట్టే కాడికి ఉన్నారు ప్రజలు. ఇవాళ అంత తీవ్రంగా స్పందిస్తున్నారు ప్రజలు. నిన్న ఆల్రెడీ ఒకసారి బట్టలు ఇడిపించారు పంచాయతీరాజ్ ఎన్నికలల్లో. పంచాయతీరాజ్ ఎన్నికలలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ దాదాపు అరవై ఏడు వేల ఓట్లు రావటం జరిగింది మొత్తం గ్రామీణ ప్రాంతంలో. ఏ ఊర్లో పోయినా ఆ రోజే చెప్పినాం, నీ పతనం ఇక్కడి నుంచే మొదలైద్దని చెప్పినాం. ఏడు మండల కేంద్రాలు, రెండు ప్రధానమైన మండల కేంద్రాలు, అటు మేలచెరు కావచ్చు, చింతలపాలెం కావచ్చు, రెండింటి కూడా అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది.
ఏముందని వాళ్ళు ఓటు అడుగుతారు కాంగ్రెస్ పార్టీలు? మహిళల దగ్గర పోయి రెండు వేల ఐదు వందలు ఇచ్చినాము, మీకు రావాల్సిన అరవై వేలు ఇచ్చినామని అడుగుతారా? పెన్షన్ దగ్గరలో పోయి రెండు వేలు నాలుగు వేలు చేసినాము మాకు ఓటేయండి అని అడిగి అడుగుతారా మీరు? కేసీఆర్ పెన్షన్ల విషయంలో రెండు వేలు చేస్తా అని రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు, చెప్పిన వెంటనే అమలుపరిచిండు. ఇలా ఘోరం అండి. రైతు భరోసాకు సంబంధించి ఆల్రెడీ సీజన్ మొదలైపోయింది యాసంగి, ఇంతవరకు ఒక్క పైసా రైతుల అకౌంట్లలో వేయలేదు. ఏం మాట్లాడినా సొల్లు పురాణం, బూతులు, ఇవి తప్పితే రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ ఏ మాత్రం ప్రజా పరిపాలన మీద సోయిలేని పరిపాలన చేస్తున్నారు.